అందరికీ నమస్కారం, నేను మీ రత్నం. ఈరోజు ఏపీలో మంగళగిరిలో ఒక వినూత్నమైనటువంటి ఆకారంలో వినాయకుని అలంకరించినట్లుగా విశ్వసనీయ సమాచారం. మంగళగిరి మెయిన్ బజార్లో ఆర్యవైశ్య సంఘాలు ఒక వినూత్నమైనటువంటి ధననాథుడు అంటే 2.35 లక్షలు, 2 కోట్ల 35 లక్షల రూపాయల నోట్లతో ఒక అలంకరణ ఏర్పాటు చేసి చూపర్లకు ఎంతగానో ఆకర్షణగా ఉండేటట్లుగా అక్కడ ఏర్పాటు చేసినటువంటి ఆ కమిటీ సభ్యులు ఎవరైతే ఉన్నారో వారందరినీ ప్రజలు అప్రిషియేట్ చేస్తూ ఉన్నట్లు మనకు తెలుస్తుంది. ఇప్పుడు ఆ లైవ్ చూద్దామండి. అక్కడ 2 కోట్ల 35 లక్షల రూపాయల కరెన్సీతో ఏర్పాటు చేసినటువంటి ఆ ధననాథుణ్ణి ఇప్పుడు మీ కళ్ళారా చూడండి.
ఇస్తావాడికి ఈ చివరి ఇలా నువ్వు ఒకటి అలా ఎలా తీస్తే కిందకి, ఒకటి ఇటు క్లిక్ చేయాలి, రెండోది కనిపిస్తా, రెండోది పైన సరే చేసుకో.
పడతా పడతాయి. చేతులు పైకి వెళ్ళి గజమాలు తీసుకుపోయి వెళ్ళాలి. పై తాళం ఆడుంది.
అత్త దగ్గర ఉంది.
ఆ తాళం తీసుకొని వెళ్ళి.
మా
అమ్మా, ఇచ్చే.
थोड़ा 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 थोड़ा, but very sweet.
Cadbury Dairy Milk.
TV5, TV.